మనం చీరలు కానీ దుప్పట్లు కానీ లేకపోతే లుంగీలు కానీ ఏవైనా బారుయ్యి ఇట్లా మడతలు పెట్టేసుకొని మిషన్లో వేసుకుంటే చాలా ఈజీగా అనిపిస్తుంది. బట్టలు ఉతకటంలో కానీ తీయటంలో కానీ అన్నీ ఇట్లా మడతలు పెట్టేసి మధ్యలో ఒక్కొక్క చిన్న బొందుతో ఇట్లా కొద్దిగా లూజ్గా కట్టేసి ఇవి ఒకదాని తర్వాత ఒకటి మిషన్లో వేసుకున్నా లేదంటే నానబెట్టుకున్నా మనకి చాలా సులభంగా బట్టలు తీసి జాడించుకోవటం కానీ, లేదంటే మిషన్లో వేసుకోవాలన్నా కూడా మిషన్లో నుండి మళ్ళీ తీయాలన్నా చాలా సులభంగా ఉంటుంది. దీనికోసం నేను ఇట్లా చీరలన్నీ కట్టలు కట్టేసి టబ్లో మనం మిషన్లో ఎంత లిక్విడ్ వేస్తామో అందులో సగం ముందు దీంట్లో వేసేసి ఇట్లా నానబెట్టేస్తాం. ఒక గంట గంటన్నర నానిన తర్వాత చూస్తే సగం మురికి ఇక్కడే కారిపోతుంది. ఇక ఆ తర్వాత మళ్ళీ మిషన్లో వేసుకోవచ్చు. ఇట్లా తాడు కట్టి ఉంటుంది కనుక మనకి ఇందులో నుండి తీసి జాడించుకోవటం కూడా చాలా సులభం అవుతుంది. మిషన్లో కాకపోయినా మనం విడిగా కూడా ఇట్లా ఉతుక్కోవాలంటే చాలా సులభంగా అనిపిస్తుంది. కాబట్టి ఇట్లా చీరలకు కానీ లుంగీలకు కానీ దుప్పట్లకు కానీ ఇలా కట్టేసుకొని పెట్టుకుంటే నానబెట్టుకుంటే వాటిని తీయటం, జాడించుకోవటం, ఆరేసుకోవటం అన్నీ చాలా సులభంగా అనిపిస్తుంది. నేను ఇట్లా నానబెట్టిన ఈ చీరలని మిషన్లో వేయటానికి తీసేసి మళ్ళీ మళ్ళీ ఒక ట్రిప్పు ఇంకొక ఐదారు చీరలు తీసుకొచ్చి నానబెట్టేస్తా. అంటే ఒక హాఫ్ డోసు లిక్విడ్లో నేను రెండు సార్లు బట్టలు నానబెట్టేస్తాను. ఇట్లా నానబెట్టేసి ముందు నానిన బట్టలను తీసుకొని వచ్చి ఒకటొకటిగా, అంటే ఒకదాని తర్వాత ఒకటి పెడితేనే మనకి చక్కగా దాంట్లోకి సర్దుకొని ఉంటాయి. లేదంటే ఒకదానితో ఒకటి మెలిపెట్టుకేసుకొని మనం ఉతకటం అయిపోయిన తర్వాత బయటికి తీయాలన్నా బాగా కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే ఒకదానికొకటి మెలేసుకుపోయి ఉండలు చుట్టుకుపోయి అసలు ఉతికేటప్పుడు కూడా డమా డమా కొట్టుకుంటా ఉంటుంది, ఉండలాగా అయిపోయి ఒక్కోసారి. కాబట్టి ఇట్లా కనుక కట్టేసుకొని నానబెట్టి తీసుకొచ్చేసుకుంటే మనకి సగం టైంలోనే, సగం కూడా కాదు, రెండు గంటలు పట్టే ప్రోగ్రామ్ని క్విక్ వాష్లో పెట్టేసుకొని హాఫ్ టైంలోనే, హాఫ్ కూడా కాదు ఇంకా తక్కువ టైంలోనే మనం ఉతికేసుకోవచ్చు అనమాట. అది నీళ్ళు కూడా తక్కువ పడతాయి. ప్లస్ లిక్విడ్ కూడా సగం అందులో వేస్తాం కనుక సగం దీంట్లో వేసేసి మనం వాష్కి స్టార్ట్ చేసుకోవచ్చు. ఇట్లా అయిపోయిన తర్వాత చాలా త్వరగానే అయిపోతుంది, హాఫ్ అన్ అవరే పడుతుంది ఈ క్విక్ వాష్కి. ఇంకా వాటిని ఒకటొకటే తీసుకోవచ్చు, అన్నీ కలిపి లొంగలు చుట్టుకుపోకుండా మనకి దేనికి దానికే వస్తుంది. కొద్దిగా లూజ్గా కడతాం కనుక మనకి మురికి శుభ్రంగానే వదిలిపోతుంది, దాంట్లో డౌట్ ఏం లేదు. ఇంకా మనకి మామూలుగా నానబెట్టి ఉంటాం కనుక అది కొంత మురికి అక్కడే జారిపోతుంది. కాబట్టి మనకి తక్కువ టైంలో, తక్కువ లిక్విడ్లో, తక్కువ శ్రమతో ఎంతో హాయిగా చక్కగా బట్టలన్నీ ఉతికేసుకోవచ్చు. వీటిని డోర్ వేసేటప్పుడు కొంచెం డోర్ ఓపెన్లో ఉంచుకోవాలి, లేకపోతే కంపు కొడుతుంది. ఈ చీరలు తీసుకొచ్చి ఇట్లా అంచులు పట్టేసుకొని మనం చక్కగా ఆరేసుకోవచ్చు. లేదంటే బారుగా లాగి వాటిని మళ్ళీ దులిపి మడతలు పెట్టి అన్నీ చేసే బదులు ఇది చాలా సులభంగా కూడా అనిపిస్తుంది. నాకైతే చాలా హాయిగా అనిపిస్తుంది. అందుకనే అందరికీ కూడా ఒక ఐడియా వస్తుందని వీడియో చేసి పెడుతున్నాను. ఈ ఇలా చేసుకోవటం వల్ల చీరలు కూడా చిరిగిపోకుండా చాలా చక్కగా మనకి మన్నిగ్గా ఎక్కువ రోజులు వాడుకోవటానికి ఉంటుంది. లేదంటే బారు బారుగా మెలికలు చుట్టుకుపోయి మనం తీసేటప్పుడే ఒక్కోసారి పిగులుతాయి. నా అన్ని కాటన్ చీరలు కనుక నాకు అట్లా పోయే ఎక్కువ ఉండేది. ఈ పద్ధతిలో చేసుకోవటం మొదలుపెట్టాక నాకు చీరలు కూడా చాలా మన్నిగ్గా ఉంటున్నాయి. ఇది మాత్రం చాలా ఉపయోగపడే విషయం.